హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కానీ సోమవారం ఎక్కడికి వెళ్తున్నా, మీకు టెంపుల్ వెళ్ళంటే చూపిస్తా.
ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పాలకుర్తిలో. ఈరోజు చాలామంది ఉన్నారండి, కార్తీక సోమవారం కాబట్టి. అయితే పైకి నడకదారిలో వెళ్ళాము. అక్కడ కొద్దిగా పసుపు కుంకుమ వేసేసి బయలుదేరాము. మధ్యలోకి వచ్చేసి అక్కడ మళ్ళీ పసుపు కుంకుమ వేస్తారండి స్వామివారి దగ్గర. పైన నుండి వ్యూ అయితే చాలా బాగుందండి. చుట్టూ ఆ పొలాలు చాలా బాగా నచ్చిందండి. చాలా రోజుల తర్వాత చూసాను నేను అన్ని మంచి పొలాలు, చెట్లు. పైనుండి అయితే చాలా బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ రేపల్లె టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మార్నింగే వెళ్ళామండి. సో పబ్లిక్ అయితే కొద్దిగా తక్కువనే ఉన్నారు. పైన వాళ్ళు వెహికల్స్ అనేవి ప్రొవైడ్ చేశారు టెంపుల్ వాళ్ళు పైనుంచి కిందికి. సో అలా అయితే రష్ చాలా తక్కువ చాలా తక్కువ ఉన్నారండి పైన పబ్లిక్. లైన్లో అయితే నిల్చున్నాము, చూడాలి ఎంత టైం పడుతుందో అని. అక్కడ ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకోవాలండి స్వామివారికి అభిషేకం తీసుకుని అయితే లోపలికైతే వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించుకొని తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. అక్కడైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని అర్చన చేయించుకున్నాము. అందరికీ అర్చన చేశారు ఓపిక్గా అయ్యగారు అయితే. దర్శనం అయిపోయాక అక్కడ కూర్చొని, ఇక కార్తీక మాసం కదండి, ఏ గుడికి వెళ్ళినా మనమైతే వత్తులు అయితే కాలుస్తాము. సో అక్కడ మేము పిండి దీపాలు అయితే పెట్టాము. మా మమ్మీ ఉన్న మా అత్తమ్మ ఇద్దరు కలిసి పిండి దీపాలు అయితే తయారు చేశారు. దాంతోడు మా పిల్లలు కూడా అస్సలు వినట్లేదండి, వాళ్ళు కూడా తయారు చేస్తా అని మా పెద్ద పాప అయితే పిండి దీపం అయితే తయారు చేసింది చూసుకుంటా. పెద్ద పాప అయితే మమ్మీ నేను చేస్తున్నా నాది వీడియో తీయని చూపిస్తూ వీడియో తీయించుకుందండి. నాకైతే చాలా నవ్వొచ్చింది నిజంగా అండి. పెద్దవాళ్ళు ఏ చేస్తే పిల్లలు చేస్తా అంటారు, కానీ తనకు రాలేదండి. ఏదో అలా ట్రై చేసింది. ట్రై చేసి మా మమ్మీ పసుపు కుంకుమ పెడుతుంటే నేను కూడా పెట్టుకుంటాను నా దానికని పెట్టుకుంది పసుపు కుంకుమ మొత్తం దాని మీద పసుపు కుంకుమ వేసిందండి. పిండి నేహ అంటే పిండి దీపం మమ్మీ అమ్మమ్మ ఉన్న నానమ్మ చేశారు కదా, నేను కూడా నాది చేసుకున్నానంది. వాళ్ళ అక్కని చూసి నేనెందుకు పెట్టొద్దు అన్నట్టు మా అత్తమ్మ చేతిలో బాక్స్ తీసుకొని నేను కూడా పెడతా నానమ్మ అని మొత్తం పసుపు కుంకుమ అయితే దానికి మొత్తం నింపేశారండి వీళ్ళిద్దరు కలిపి. చెల్లె నానమ్మ దీపాలకు పెట్టి నేను నీ దీపాలకు పెడతా అమ్మమ్మ అని మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ దీపాలకైతే మొత్తం పసుపు బొట్లు అయితే పెట్టిందండి. చెట్టు కింద దీపాలు ముట్టిస్తారండి. సో మేము కూడా అక్కడికి తీసుకెళ్ళి దీపాలు అయితే వెలిగించామండి అన్నీ. మా అత్తమ్మ ఉన్న మా మమ్మీ అయితే దీపాలు వెలిగించారు. ఫుల్ రష్ ఉన్నారండి దీపాల దగ్గర కూడా. వాళ్ళిద్దరు వెలిగించాక నేను కూడా పిండి దీపాలను గుడిలో చెట్టు కింద వెలిగించాను. ఫైనల్గా కార్తీక సోమవారం మేమైతే ఇక్కడ వత్తులు కాల్చాము, పిండి దీపాలు ముట్టించాము. ఈ చెట్టు కింద అయితే చాలా ముడుపులు ఉన్నాయి అక్కడైతే. చిన్న పాప అయితే చాలా మారం చేసింది వాళ్ళ అక్క మీద కూర్చుంటా అని. వాళ్ళ అక్క అయితే ఎక్కి కూర్చోబెట్టుకుందండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.